కరీంనగర్లోని రేకుర్తిలో ముందస్తు క్రిస్మస్ వేడుకలు ఉత్సాహంగా జరిగాయి. స్థానిక వైఎంసీఏ ఆధ్వర్యంలో అంధులు బధిరుల ఆశ్రమ పాఠశాలలో క్రిస్మస్ వేడుకలు నిర్వహించుకున్నారు. వేడుకల్లో పెద్దపల్లి జిల్లా ఆడిట్ అధికారి సిహెచ్ బోయల్ మరియు శ్రీమతి సరళ ముందస్తు క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు తెలిపారు. యేసుక్రీస్తు సర్వలోక మానవుల సర్వ పాపాల నుండి విడిపించి దేవుని రాజ్యం చేరుస్తారని వివరించారు. ఈ కార్యక్రమంలో Rev doctor John, Rev Pintu, pastor Timothy, Y M C A regional vice chairman C H Solomon Kiran, sub regional chairman Chandrapalakala Sanjay Kumar, Nicholas Bhaskar, Kalva Vinay, Prasanna Kumar, doctor Jaikar, Raja Chandu పాల్గొన్నారు.
Long life to you. Happy long life, happy long life, happy long life to you. May God bless you, dear. May God bless you, dear. May God bless dear Solomon garu. May God bless you, dear. We wish you happy birthday, Solomon.
Okay. తర్వాత ఓకేనా? ప్రేయర్ తర్వాత she got.